హాయ్ అండి, welcome back to Medhaswi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మేధస్విని రాధలాగా రెడీ చేసామండి. ఇలాగా చాలా బాగుంది. కాకపోతే తనకి హెయిర్ లేకపోవడం వల్ల అస్సలు ఉండట్లేదు, నిలబడట్లేదు. కానీ ఎలాగలాగా వాళ్ళ అత్తే రెడీ చేసిందండి. ఇలాగా ఇది చాలా క్యూట్గా చాలా బాగుంది. ఒకసారి మీరు చూసి ఎలా ఉందో క్యూట్ అండ్ లిటిల్ రాధ ఎలా రెడీ చేసామో ఒకసారి కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే అస్సలు పెట్టించుకోలేదండి, అసలు బాగా సతాయిస్తుంది ఇలాగా. ఆ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అయితే పెట్టించుకుంటారు మంచిగా ఇష్టంగా. ఇలా ఊహ తెలిసి తెలియని వాళ్ళని రెడీ చేయడం అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. ఫైనల్గా అయితే రెడీ చేయించుకొని ఇట్లాగా నిలబడి ఫొటోస్ అయితే తీయించుకుందండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా మమ్మీ నాకు రాధా వేషం వేపించింది మా అత్తయ్య చేత. నాకేమో ఇవన్నీ పెట్టుకోలేక బాగా ఇదైపోతున్నాను నేను, అస్సలు నా వల్ల కాలేదు, ఎక్కడక్కడ జారిపోతున్నా లాగేస్తున్నాను, నాకు ఇది అస్సలు నచ్చట్లేదు. కానీ ఫైనల్గా నేను ఇలాగ రెడీ అయ్యాను. ఆ తర్వాత నేను నా తీసే రాధా తీసేసాను, నేను డ్రెస్ ఉంచుకొని రేవన్స్ తోటి ఆడుకుంటున్నాను. మా చిన్ని కన్నయ్య వచ్చేసాడు కదా, సో వీటితోటి బాగా ఆడుకుంటున్నాను. మా అత్తయ్య వాళ్ళు మా ఇంటికి వచ్చేసారు కదా, మంచిగా హ్యాపీగా ఆడుకుంటున్నాను రేవాన్ష్తో, మోహిత్ బావతో. చూడండి రేవాన్ష్ నా డ్రెస్ లాగుతున్నాడు, నేనేమో వాడిని తన్నడానికి ట్రై చేస్తున్నాను. ఫుల్ హ్యాపీగా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాము. నన్ను రాధలాగా వాళ్ళిద్దరిని కృష్ణుల్లాగా రెడీ చేసింది మా అత్తయ్య. మేము ముగ్గురం కలిసి మంచిగా ఆడుకుంటూ ఎంజాయ్ చేసాము. ఎలా అనిపించిందో ఒకసారి మీరు చూసి మేము ఎలా ఉన్నామో కమెంట్ సెక్షన్లో షేర్ చేస్తారా? ఇలా చూడండి మా బావ, మా మరిది రేవాన్ష్ ఇద్దరు కూర్చొని ఎలా ఆడుకుంటున్నారో. మంచిగా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోని షేర్ చేయండి. Thank you friends.